పలుకున బలుకగరాకను తలపోయుదమని నమదికి దగులక ఎప్పుడున్ ములుగృత్య సంధి లేకను గలిగున్నది బట్ట బయలు గదరామాయన్నా. ఇదిగో చూడు కదులాదోయన్నా. పలుకన్నా బలుకాక తల పన్నాదెరుగాక చలియండ వానాల నలయాక నిలచుండు గదరామాయన్నా. ఇదిగో చూడు కదులాదోయన్నా.
జై నిజగురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారి విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణదత్త కందార్థ దరువులలో అచల లక్షణ ప్రకరణంలో మనం ఈరోజు మూడవ కందార్థాన్ని ముచ్చరించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఎరుగటకు అసాధ్యమైనటువంటిది ఈ ఉత్త బయలు అని, అది ఏ కాలమందు కూడా మార్పు చెందనటువంటిది, అనగా పెరుగని విరుగని ఒరుగని తరుగని ఆ లక్షణములు కలిగినటువంటిది బయలని, అది ఎరుకైనట్లుగానే ఉంటుందని, ఆ ఏదైతే ఎరిగాను అనేటువంటి ఎరుక అది ఎరిగినప్పుడు ఎరుకే లేనిదవుతున్నదని తెలియజేసి ఈ కందార్థంలో నాయన శిష్య పలుకున బలుకగా రాకను తలపోయదమనిన మదికి దగులక ఎప్పుడున్ ములుగృత్త సంధిలేకను కలిగున్నది బట్టబయలు గదరా మాయన్న ఇదిగో చూడు కదులాదో ఎన్నా. శిష్య సంజ్ఞ చేస్తున్నాను, దర్శించు నాయన. ఇదిగో శిష్య, ఇదే శిష్య బయలు. శిష్య, ఇది ఎలా ఉన్నదో చూశావు కదా, కదలక ఉన్నది కదా, దానిలో ఈ కదిలేటువంటిది లేకనే తోచినట్లుగా నీకు గురిగా రూఢి అయినది కదా శిష్య. అది ఎలాంటిదో చెప్తాను నాయన. పలుకున బలుకగా రాకను అంటే ఈ పలుకు అనబడేటువంటిదే శబ్దం, అదే ఓంకార శబ్దం. శబ్దంతో మొట్టమొదటిది శబ్దమే. ఆ శబ్దము ద్వారానే ఏర్పడినటువంటిది సమస్తము అని కూడా మనకు వేదములు ఉపనిషత్తులు కూడా ఘోషిస్తున్నాయి. అంటే నాదము ద్వారా అని. అలాంటిది కాదు నాయన ఇది, అలా వీలైనటువంటిది కాదు. ఈ శబ్ద స్పర్శ రూపరసగంధములలో మొదటిదైనటువంటి పలుకు అనే శబ్దం ఏదైతే ఉన్నదో దానిని మీరినటువంటిది నాయన ఇది. అలా పలికేందుకు వీలు పడేటువంటిది కాదు ఇది. అకార ఉకార మకార బిందువులతో కూడినటువంటిది కాదు ఇది. సరే, తలపోయేదమనిన పైది ఆకాశానికి సంబంధించిన విషయం పలుకు. రెండవది ఏంది? తలపోయటం. దేని పని? ఆలోచన అనే సంకల్ప వికల్పములకు కారణమైనటువంటి ఆకాశవాయు సమ్మిళితమైన మనస్సు పని. మనస్సుతో తెలుసుకుందామంటే అయ్యేటువంటిది కాదు. ఇక్కడ మనసు ఏమై ఉంటే తెలుస్తుంది? పూర్ణ మనస్కులై ఉంటే గురువు యొక్క దయతో అప్పుడు తెలుస్తుంది. సరే, ఎలా ఉన్నది అది? ములుగృత్స సంధి లేఖను. ఇప్పుడు నేను ఇదిగో చూడన్నాను కదా, అది లేని చోటులో లేకపోతే అది ఎక్కడైనా కలిసినట్లుగా నీకు అనిపించినట్లయితే అక్కడ ఒక చిన్న ముళ్ళుని గురుచు వీలవుతుందో చూద్దాం. అది లేని స్థలి ఏదైనా ఉందేమో చూద్దాం. నీవు లేని స్థలము ఏదైతే ఉన్నదో అది సర్వత్రా పరిపూర్ణము, అది లేనిది ఎక్కడా లేదు. అందుకే ములు గృత్స సంధి లేఖను కలిగున్నది బట్ట బయలు. అది ఎలా ఉన్నది? అది ఎప్పుడూ సనాతనమై నీకు పూర్వము, నీవు వచ్చిన పిమ్మట, నీవు పోయిన పిమ్మట కాలాతీతమై కల్పములకు అతీతమైనటువంటిది నాయన పరిపూర్ణం. అది ఇలాంటిది అనేటువంటిది కాదు, అది కలిగి ఉన్నది, అది తప్ప ఏమీ లేదు. కలిగి ఉన్నది బట్టబయలు గదరా మాయన్న, మాయతో మమేకమైనటువంటి మాయన్న చూడు నాయన, ఇదిగో చూడు, కదులాదోయన్న. తర్వాత అది ఎలా ఉన్నది? పలుకన్న బలుకాక తలపన్న దెరుగాక. పలుకు అని మనం కోరితే పలికేటువంటిదా? కాదు. అది ధ్వని ప్రతిధ్వని కాదది. నేను ధ్వని చేస్తే ప్రతిధ్వని ఇచ్చేటువంటిది కాదది. ధ్వనికి ప్రతిధ్వని ఇచ్చేటువంటిది ఏది? ఈ ఏ కాలముందున లేకనే ఉన్నట్లుగా ఉండేటువంటి శబ్దం ఏదైతే అది.
సరే, తలపన్నా జరుగాక దానికి ఏదైనా తలపున్నదా? తలపులతో ఉండబడేటువంటిది ఏది? ఈ ఎరుక. తలపులు తనువులు లేనటువంటిది పరిపూర్ణం. దీనికి తలపులున్నాయి, అవస్థలున్నాయి, అన్నీ ఉన్నాయి. దీనికి ఏమీ లేనటువంటిది అది. చలి ఎండా వానాల నలయాక నెలచుండు. ఈ శీతోష్ణములు, చలి కానీ ఎండ కానీ, అంటే ఋతువులు ఏవైతే ఉన్నావో ఈ ఋతువులలో జరిగేటువంటి ఈ ఎండ కావచ్చు, చలి కావచ్చు, లేకపోతే ఏదైనా సరే, ఏ మార్పైనా కానీ, అది ఎంత వర్షమైనా ఎంత ఎండైనా సరే, దానికి ఏమైనా నేను చూపిన దానికి శిష్య, నేను దర్శింపజేసిన దానికి చూపినది అంటే శిష్య, నేను ఏదో ఈ నేత్రములతో చూపినటువంటిది కాదు నాయన. నీకు సంజ్ఞ చేశానే, నీవు గుర్తెరిగావే, గుర్తెరిగినటువంటి గుర్తును రహితం చేసుకున్నావే, అక్కడ లేదు లేదు అని అన్నావే, నేను అక్కడ లేనని అన్నావే, అది నాయన ఎల్లప్పుడూ నిలిచి ఉండేది. దానికి చలి ఎండలు లేవు శిష్య. అది ఆ విధంగా ఉన్నది. చలి ఎండ వానాల నలయాక నిలుచుండు కదరా మాయన్న, అవునా కదా నాయన? అంతే కదా శిష్య. గదరా మాయన్న, ఇదిగో చూడు కదులాదో ఎన్నా, చూపుతున్నాను శిష్య. అయితే ఆ చూసేటువంటి చూపు ఏ చూపు అయి ఉండాలి? అది ఆ గురు శిష్యుల మధ్యనే ఉన్నది. కావున అందరూ కూడా భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారి 34వ కందార్థ విచారణ మీ మీ గురువుల ద్వారా అందుకుంటారని కోరుకుంటూ కందార్థాన్ని ముగిస్తున్నాను. జై గురుదేవా.